నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రతి నెల 1వ తేదీ ఒక పెద్ద పండగ జరుగుతుంటుంది. ప్రతి నెల పండగ ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో. ఎందుకనంటే 67 లక్షల మంది, 67 లక్షల కుటుంబాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం తెల్లవారు 6 నుంచే ప్రారంభించి ఇస్తున్నారు. నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈ యొక్క 42, 43వ డివిజన్లోకి వచ్చి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే నిజంగా అసలు ఒకటే అంటున్నారు, ముఖ్యమంత్రి గారికి మాట చెప్పిన ప్రకారం చేశారు. ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా చేశారని యాక్చువల్గా ఆయనకు ధన్యవాదాలు చెప్పండి అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అటు 3000, 4000 చేసాం, వికలాంగులకైతే 6000 చేసాం. బెడ్ మీద ఉండి లేలేక అటెండర్ యొక్క సహాయం కావాల్సి ఉంటే 15,000 చేసాం. ఇలా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. 34,000 కోట్లు సంవత్సరానికి. పెన్షన్సే కాదు, మేనిఫెస్టో ఏది చెప్పారో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. 10 లక్షల కోట్ల అప్పు గత ముఖ్యమంత్రి చేసి వెళ్ళిపోయినా, ఖజానా ఖాళీ చేసేసిన, అనేక ఇబ్బందులు ఉన్నా ఈరోజు 1 by 1 చేసుకుంటూ ఏదైతే మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్న మాట తప్పకుండా చేయటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు 68 లక్షల మంది పిల్లలకి యాక్చువల్గా ఏదైతే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చేసాం మన 12వ తేదీ. ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా డిక్లేర్ చేశారు ముఖ్యమంత్రి గారు. రైతులకు ఏదైతే ఇస్తామన్నా 20,000, కేంద్రం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, 3 ఇన్స్టాల్మెంట్ డిసైడ్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జరుగుతూ సేమ్ టైం యువతకు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ కావాలా. డెవలప్మెంట్ కూడా అనేక కంపెనీలను దేశ విదేశాల నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ కావటానికి కొన్ని 1 year, కొన్ని 1.5 year, కొన్ని 2 years 3 years పడుతుంది. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను.